బొంతపల్లి పారిశ్రామికవాడలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఓ యువకుడు అక్కడికక్కడే మృతి చెందగా మరో వ్యక్తికి గాయాలయ్యాయి. స్థానికుల వివరాల ప్రకారం బొంతపల్లి గ్రానివల్స్ కంపెనీ గేటు వద్ద నుంచి స్కూటీపై వెళ్తున్న సమయంలో అతి వేగంగా వచ్చిన జేసీబీ వాహనం స్కూటీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో విశాల్ అనే ఇరవై ఐదు ఏళ్ల యువకుడు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందినట్లు తెలిపారు. ప్రమాదంలో గాయపడిన మరో వ్యక్తి వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు. సంఘటనా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.